హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మార్నింగ్ టు ఈవినింగ్ అయితే నేను ఏమేం టిఫిన్ చేశాను, వంటగదిలోనే ఉన్నా అనమాట. అంటే ఓన్లీ ఆ వీడియోస్ మాత్రమే షూట్ చేశాను. ఫస్ట్ అయితే నైట్ నేను పుల్కా చేశాను, దానికోసమే పిండి మిక్స్ చేసుకుంటున్నాను. ఫస్ట్ జల్లెడ పట్టేసుకున్న తర్వాత ఏ పిండి అయినా సరే నేను ఎప్పుడైనా డైరెక్ట్ ప్యాకెట్ ఓపెన్ చేస్తే కనుక అప్పుడే జల్లెడైతే పట్టను, లేదంటే ఆల్రెడీ సగం వాడేసిన ప్యాకెట్ ఉంటుంది కదా, చీమలు లాంటివి ఏమైనా పోతాయి అనేసి సెకండ్ టైం వాడినప్పుడు కంపల్సరీ జల్లెడ పట్టేస్తాను అనమాట. జల్లెడ పట్టేసుకుంటాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసి పిండి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. కాసేపు పక్కన పెడితే బాగుంటుంది కాబట్టి. పుల్కా ఎప్పుడు డైరెక్ట్ స్టవ్ మీద కాల్చేసి తింటే కొంచెం హెల్త్కి మంచిది కాదు, క్యాన్సర్ అవి వస్తాయి అంటారు. అవి రెగ్యులర్గా తింటే వస్తాయి అన్నమాట. చికెన్ కానీ ఇలాంటివి డైరెక్ట్ నిప్పుల పైన స్టవ్ పైన కాల్చేవైతే డేంజరే. కాకపోతే ఎప్పుడో ఒకసారి తింటే ఏం అవ్వదు. పిండి అయితే ఫస్ట్ నేను ఎప్పుడు చెప్పినట్టుగానే వేళ్ళతోనే మిక్స్ చేసుకున్న తర్వాత గట్టిగా అయిన తర్వాత చేతులతో రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా బరీ మరీ ఎంత గట్టిగా ఇలా చేయాల్సిన అవసరం అయితే లేదు. లైట్ కొంచెం పిండి తడుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టామనుకోండి, లేదంటే ఏదైనా బౌల్ కానీ తడి క్లాత్ కానీ కప్పేసి పెడితే మనం గట్టిగా మిక్స్ చేయాల్సిన అవసరం ఉండదు. నేనైతే అలాగే చేస్తాను. నాకు ఇది రైట్ హ్యాండ్ చేయి కొంచెం పెయిన్ ఉంటుంది కాబట్టి కొంచెం పిండి అయితే రెస్ట్ ఇస్తాను అంతే. ఎక్కువసేపు గట్టిగా అయితే మిక్స్ చేయను. అది తడి మీద జల్లెడ పట్టాం కదా పిండి, అంత అటుక్కుపోయింది, బేషన్కే అతుక్కుంది అనమాట, అది రావట్లేదు. ఇంక ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్నాను, చూపిస్తున్నాను అదే మీకు. దీనిపైన ఒక క్లాత్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. పిండి ఎంత బాగా నానితే మనకి చపాతీ అయినా పూరి అయినా అంత బాగా వస్తుంది. చూడండి సాఫ్ట్గా అయిపోయింది. నేను ఎక్కువసేపు కూడా పిండిని అయితే ఇలా పిసకలేదనమాట, రెస్ట్ ఇస్తే సరిపోతుంది. కలపడం మంచిగా ఉండాలి. అలాగే పుల్కా చేసుకునేటప్పుడు మరీ గట్టిగా ఉండొద్దు, మరీ సాఫ్ట్గా ఉండొద్దు. చపాతీ అయితే సాఫ్ట్గా ఉండాలి, పుల్కా అయితే కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలా పొడి పిండి తీసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి రెండు అరిచేతుల మధ్యలో పెట్టేసి బాగా మిక్స్ చేసి ఆ తర్వాత రౌండ్ బాల్లా చేసుకొని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఇలా అయితే కాల్చుకోవాలి. ఇది మరీ పల్చగా ఉండొద్దు, మరీ మందంగాను కూడా ఉండొద్దు అనమాట. నేనైతే ఇలా చేశాను అనమాట. పుల్కా అయితే నార్మల్గా చిన్న సైజులోనే ఉంటుంది, కాకపోతే అంత చిన్నగా చేయబుద్ధి అవ్వదు నాకు, కొంచెం పెద్దగానే తీసుకుంటాను. మరీ పెద్దగా కూడా పట్టదు, ఎందుకంటే నా దగ్గర ఉన్న ఐరన్ తవ్వ కొంచెం మరి మీడియంగా ఉంటుందన్నమాట, చిన్నగా ఉండదు, మరీ అంత పెద్దగా ఉండదు. ఈ సైజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా అన్నీ కూడా నేను ఇలాగనే చేసేసుకుంటాను. పెనం బాగా హీట్గా ఉండాలి. పెనం బాగా హీట్గా ఉన్నప్పుడు రెండు వైపులా టూ టూ సెకండ్స్ మనకి ఇదైతే పుల్కా అయితే కాలనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ పైన పెట్టేస్తే బాగా పొంగుతుంది.
మీరు ముందే బాగా చపాతీని అంతా కాల్చేసిన తర్వాత స్టవ్ మీద పెడితే అది పొంగదండి. అదొకటి, పిండి మిక్స్ చేయడం ఒకటి. నేను చెప్పిన విధంగా పుల్కాని ఫస్ట్ పెనం మీద కాల్చే విధానాన్ని బట్టే పొంగుతుందన్నమాట. ఇలా తీసిన తర్వాత రెండో వైపు కూడా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వన్ సెకండ్ కూడా కాదు, జస్ట్ హాఫ్ సెకండ్ వరకు అలా ఉంచేస్తే చక్కగా పొంగిపోతుంది. ఇంక ఇది హాట్ ప్యాక్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా బాస్కెట్లో కానీ పెట్టుకోవచ్చు అనమాట. పెన్ అది మనకి ఏమంటారు దాన్ని, పెనం అయితే బాగా హీట్ అయిపోయింది అనేసి అన్ని బాల్స్ ఒకేసారి చేసేసుకొని పెట్టుకుందాం అనేసి కొంచెం సిమ్లో పెట్టేశాను. అన్ని సైజెస్ ఒకేలా చేసుకొని పెట్టుకుంటే తీసుకోవచ్చు, టక్ టక్కా తీసేసుకొని చేసుకోవచ్చు. చపాతీ అయితే కొంచెం పెద్దగా చేసేదాన్ని, వేరే పెనం ఉంది దానికి. ఇది కొంచెం పుల్కా కాబట్టి చిన్న సైజే చేస్తున్నాను. ఇలా కొంచెం పొడిపిండి చల్లుకుంటూ అతుక్కోకుండా తీసుకున్నామంటే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కూడా అతుక్కోవు. కొంతమంది అన్నీ రెడీ చేసిన తర్వాత ఒక్కదానికొకటి అతుక్కుంటూ ఉంటుంది, మళ్ళీ డబల్ పని అవుతుంది. కాబట్టి మనం రెడీ చేసుకునేటప్పుడే పొడిపిండి చల్లుకుని చేసుకుంటే సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట. సేమ్ నేను కూడా అలాగే చేస్తున్నాను. ఇంతకుముందు అయితే కిచెన్ ఫ్లోర్ పైన వేసేదాన్ని, ఇప్పుడు నాకు అక్కడ ఏమైనా తిరుగుతాయేమో బల్లులు బొద్దింకలు అవన్నీ అనేసి నేను కొంచెం దానిపైన అయితే చెయ్యట్లేదు. దానికోసం అనేసి చపాతీ పీట కొనుక్కొచ్చాను. ఆల్రెడీ కర్ర అప్పుడే ఉంది, పీట మాత్రం టూ ఇయర్స్ అవుతుంది తీసుకొని. ఇంతకుముందు ఎక్కువ ప్లేట్ పైన చేసేదాన్ని. ఒకటి స్టీల్ది కూడా ఉంది, మేము చార్మినార్లో తీసుకొచ్చాము వన్ ఫిఫ్టీ రూపీస్కి. అది కూడా బాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం లైట్ వెయిట్గా ఉంటుంది కదా, అందులో చిన్నగా ఉంటుంది, దీనికంటే చిన్నగా ఉంటుంది. చాలా టైం పడుతుంది చిన్న చిన్న చపాతీలైనా పూరి అయినా పుల్కా అయినా చేయాలంటే. నాకైతే ఫాస్ట్గా అయిపోవాలి, చూడ్డానికి కూడా బాగుంటాయి. మరీ చిన్నగా చేస్తే ఏం అంతగా బాగా అనిపించదు నాకు, ఒకటి రెండు తిన్నా సరిపోతుంది అనేసి నేను కొంచెం పెద్దవే తీసుకుంటాను. ఫైనల్గా అయితే నేను ఇంకా పుల్కా అయితే చేసేసాను అనమాట. ఇది నిన్న నైట్ చేశాను చూడండి. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది, మందంగా కూడా చేయొద్దు, అలాగని పలచగాను చేయొద్దు. మొత్తానికైతే బుట్టలో పెట్టేశాను. కొన్నేమో హాట్ ప్యాక్లో పెట్టాను, మరీ ఒత్తి పెట్టేస్తే మనకి మందంగా అయిపోతాయి, లేదంటే కొంచెం ఇలా అవుతుందన్నమాట. కొన్ని కొన్ని సరిగ్గా రుద్దలేదనుకోండి,
వాయిస్ చెప్తుంది.
ఇలా తీసేసుకొని ఇంకా దాంట్లో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అన్నీ కూడా సేమ్ ఇలాగే చేసుకోవాలి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ల్యాప్టాప్ తీస్తుంది.
కాకపోతే రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే కొంచెం అలవాటు ఉంటుంది కాబట్టి ఈజీగా అయిపోతుంది. అప్పుడప్పుడు చేసే వాళ్ళకి మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. చపాతీ అవి రౌండ్గా రావడం, పిండి కలపడం అలాంటివి నాకైతే చాలా ఇష్టం. కాకపోతే ఈ మధ్య కొంచెం హ్యాండ్ పెయిన్ వచ్చిన దగ్గర నుంచి మా వారే మిక్స్ చేస్తున్నారు. తక్కువ క్వాంటిటీ అయితే నేను ఓన్లీ పిల్లల వరకు అయితే మార్నింగ్కి కొంచెం నేనే మిక్స్ చేసుకుంటాను ఇదనమాట.
జుట్టు అయితే మొత్తం పైకి పెట్టేసుకున్నాను అనమాట. చెమటకి తలస్నానం చేశాను కదా, హెయిర్ లీవ్ చేసింది అప్పుడు వంట చేసేటప్పుడు జుట్టు పైకి పెట్టుకోవడం అలవాటు నాకు. ఎంట్రుకలు అవంతా ఫుడ్లో పడిపోతే ఇంకా తర్వాత తినబుద్ధి అవ్వదు. కర్రీలోంచి ఇలా లేపుతూ ఉంటారు, అస్సలు తినాలనిపించదు. అలా చూస్తే మాత్రం నాకు వామిటింగ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది కర్రీలో ఏదన్నా వెంట్రుక కానీ అలా ఏదన్నా కనిపించినప్పుడు హెయిర్. అందుకనే జుట్టు అంతా ముందే ముడేసుకొని పెట్టేసుకుంటాను, ఇంకా టచ్ చేయను అనమాట. అందుకే హోటల్స్లో కూడా మనకి క్యాప్స్ పెట్టుకుంటూ ఉంటారు, హెయిర్ ఏదైనా రాలిపో పడిపోతుందనేసి. ఇదనమాట మొత్తానికైతే ఇంకా చేసేసుకుంటూ ఇక్కడ చేస్తున్నాను. మా వారు షటిల్కి వెళ్ళారు. ఇది పిల్లలకి స్కూల్ ఉంటుంది అనేసి ఈవినింగే చేసేస్తాను నేను. వాళ్ళు సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా తినేసి ఇంకా పడుకుండిపోతారనమాట. నాది కొంచెం అయిపోయేసరికి ఆయన వచ్చేసారు. అన్నీ సేమ్ ఇలాగే పెట్టేసుకుంటే కాస్త దగ్గర దగ్గరగా వేసామంటే మెత్తగా అయిపోతాయి. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంకా వడ్డించేసేసుకొని పెట్టేశాను. పన్నీర్ కర్రీ చేశాను. ఈ పన్నీర్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను అనమాట. పాలు ఆల్రెడీ నా దగ్గర ఉంటే వాటిని విరగొట్టేసి పన్నీర్ చేసి ఫ్రెష్గా అప్పటికప్పుడే కర్రీ చేశాను. బటర్ వేసేసి చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనకి ఈ పన్నీర్ కర్రీ వచ్చి దీవెన అఫీషియల్ ఛానల్లో పెట్టాము, మీకు నచ్చుతుంది. ఈజీగా మనం బయట కొనకుండా తక్కువ కాస్ట్లోనే మన ఇంట్లో ఉన్న పాలతోనే పన్నీర్ అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. ఎన్ని కేజీలు ఎన్ని లీటర్లు పన్నీర్ పన్నీర్ అయినా చేసేసుకోవచ్చు పాలతోటి, బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను ఇడ్లీకి నానబెట్టాను అనమాట. మెజర్మెంట్స్ కప్స్ మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఎప్పుడు అనుకుంటూనే ఉంటాను, మర్చిపోతాను. ఈసారి ఎందుకో బిల్లు వేయించే దగ్గరే కనిపించాయి నాకు, అందుకనేసి పెడిక్యూర్ది ఒకటి ఇది ఒకటి తీసుకుని దాంట్లో వేసేసాను. కొన్ని కొన్ని మనం మర్చిపోకుండా అక్కడ ఉండి ఆలోచించుకునే టైంకి బిల్ టైంకి కరెక్ట్గా గుర్తుండని వస్తువులు అయితే భలే పెడతారు వాళ్ళు, దానివల్ల కూడా బిల్లు ఎక్కువైపోతుంది. నేను ఇడ్లీకి అయితే మెజర్మెంట్స్ ఇలా వేసుకుంటాను. మీకు ఎప్పుడు చెప్తాను కదా, అందాజగా వేస్తాను. అంటే చూసినా సరిపోతుంది నాకు, చేతితో ఇట్లా టచ్ చేసినా అందాజగా వేసేసినా కరెక్ట్గానే వేస్తాను. కాకపోతే ఈసారి మీకు తెలుస్తుంది కదా, రెండు కప్పులు ఇడ్లీ రవ్వ వేసి ఒక కప్పు మినపగుండ్లు వేసాను. ఆ తర్వాత వాటిని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకుని ఆ తర్వాత మంచినీళ్ళు వేసేసి మూత పెట్టేసి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అలా ఉంచాలి. పిండి మనకి ఇడ్లీలు కానీ దోశ కానీ బాగా రావాలంటే ఫస్ట్ పిండి బాగా నానాలి. బియ్యం కానీ పప్పు కానీ ఎక్కువసేపు నానితేనే మంచిగా ఒదుగవుతుంది, పిండి కూడా బాగా వస్తుంది. ఇంక ఇప్పుడైతే గ్రైండర్లో వేసేస్తున్నాను. ఇది కొంచెం వాటర్ వేసేస్తే ఈజీగా పిండి అనేది స్ట్రక్ అవ్వకుండా అతుక్కోకుండా ఉంటుంది. గ్రైండర్కి చాలామంది పిండి ఇలా బాగా అతుక్కుపోయి మధ్య మధ్యలో పప్పులు పప్పులుగా తగులుతూ ఉంటుంది, సరిగ్గా తిరగదు కూడా స్టోన్స్ చాలాసేపు పిండి నలిగేంత వరకు. అందుకనే కొంచెం వాటిపైన వాటర్ వేసామనుకోండి ఈజీగా తిరుగుతుంది అనమాట. ఫస్ట్ ముందే పప్పు అంతా వేసి గ్రైండర్ ఆన్ చేస్తారు, అలా చేస్తే ఖరాబ్ అయిపోద్ది గ్రైండర్ అయితే.
నేను ఇప్పుడు గ్రైండర్ తీసుకొని దాదాపు టెన్ ఇయర్స్ దాటింది. ఇంతవరకు ఒక్కసారి కూడా రిపేర్ అయితే రాలేదు. ఎప్పుడైనా మనం గ్రైండర్ ఆన్ చేసుకున్నప్పుడు కొంచెం ఆ స్టోన్స్ పైన వాటర్ వేసేసుకోవాలి. గ్రైండర్ ఆన్ అయ్యి రన్నింగ్లో ఉన్నప్పుడు మాత్రమే కొద్ది కొద్దిగా పప్పు యాడ్ చేసుకోవాలి. ఆ గ్రైండర్ క్వాంటిటీ ఎంత ఉందో అంతే వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి మోటార్కి ఆ గిన్నె వెయిట్కి ఏ వస్తువైనా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. అది ఎంతవరకు పనిచేస్తుందో అంతవరకే వేయాలి. వాషింగ్ మిషన్లో కూడా బాగా బట్టలన్నీ కుక్కేసి అది సిక్స్ కేజెస్ ఉంటే సిక్స్ కేజెస్ వేయాలి. ఇంకొక కేజీ తక్కువ వేసుకున్నా పర్లేదు, సెకండ్ టైం వేసుకోవచ్చు. కాకపోతే అలా వేయరు, మొత్తం అన్నీ ఒకేసారి అయిపోవాలని కుక్కి వేస్తే అది తిరగలేవదు, సరిగ్గా మురికి పోదు, అది ఫ్రీగా వాటర్లో జాడించలేవదు, అలా అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇడ్లీ పిండిలో నేను రవ్వ కూడా గ్రైండర్లో వేశాను. దోశకి ఇడ్లీకి రెండింటికి కూడా పనికొస్తుంది అనేసి ఈసారి అయితే రవ్వ కూడా అప్పుడప్పుడు ఇలా చేస్తాను. మినపప్పు కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ నలిగిన తర్వాత రవ్వ కూడా కొంచెం వాటర్ అది పిండేసుకుంటూ గ్రైండర్లో వేసి మూత పెట్టేశాను, లైట్గా వాటర్ వేసేసి. ఇంక ఇదే పిండితోటి మార్నింగ్ దోశ వేశాను, ఇడ్లీ వేశాను. చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి అనమాట ఒక పిండితోటే. మామూలుగా నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు బియ్యం తీసుకొస్తాను, చిన్నగా దోశ బియ్యం ఉంటుంది కదా, అవి తీసుకొచ్చినప్పుడు ఇడ్లీ దోశ ఒకేసారి చేసాను అనమాట. ఆ పిండితోనే చేసేసేదాన్ని. మామూలుగా చిన్న రవ్వ అయితే ఇది కొంచెం పెద్దగా ఉంది రవ్వ, అందుకని గ్రైండర్లో వేశాను. నార్మల్ రవ్వతో కూడా వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. ఇడ్లీలు బాగానే వచ్చాయి, దోశ కూడా చాలా బాగుంది. నార్మల్ దోశ కంటే కూడా ఈ దోశ ఎందుకో అంటే కలర్గా నేను దీంట్లో రైసు మెంతులు అలాంటివి ఏం వేయను ఇడ్లీలో. కలర్ కొంచెం లైట్గా వచ్చింది కానీ చాలా క్రిస్పీగా వచ్చింది. టేస్ట్ మాత్రం బాగా నచ్చిందంట మా వాళ్ళకి, రైస్ కంటే కూడాను ఇదే. చూడండి ఇలా వేసి పెట్టేశాను. ఎడిటింగ్ కాబట్టి వెంటనే నలిగినట్టుగా అనిపిస్తుంది, కాకపోతే దాన్ని ఎడిటింగ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ టైమే పడుతుంది అది నలిగినంతసేపు. ఎలా వస్తుంది సినిమాలో కూడా చిన్నప్పుడు అలాగే అనుకునే, డ్రెస్సులు ఎలా చేంజ్ అవుతాయి, డ్రెస్సులు ఎలా చేంజ్ అవుతాయి వెంట వెంటనే అని అట్లుంటుంది అనమాట. ఈ మాత్రం ఉండాలి పిండి కన్సిస్టెన్సీ అనేది, కొంచెం జారుడుగానే ఉండాలి దోశ పిండికైనా ఇడ్లీకైనా. మరీ గట్టిగా కలిపామనుకోండి ఇడ్లీ పిండి, ఇడ్లీలు గట్టిగా రాళ్ళలాగా వస్తాయి. అంటే వంట చేస్తూ చేస్తూ ఉంటే మనకే అంటే తెలుస్తూ ఉంటుంది అనమాట. ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ ఎలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగా రాలేదు ఈరోజు, నెక్స్ట్ డే ఎలా చేయాలనేది తెలుస్తూ ఉంటుంది అనమాట. స్టార్టింగ్లో చేసే వాళ్ళకి కొంచెం చాలా మిస్టేక్స్ ఉంటాయి, అంటే తెలియదు అనమాట. అంటే నార్మల్గా కొంచెం కొంచెం బేసిక్స్ అయితే తెలిసి ఉంటాయి, ఇంకా చేస్తూ ఉంటే ప్రాక్టీస్ అవుతూ ఉంటే కనుక అలా ఉంటుంది. పిండి అయితే మొత్తం తీసేసుకొని ఇంకా గ్రైండర్ కూడా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. మార్నింగ్ కొంచెం ఉప్పు కలిపేసి ఒకసారి పిండి అంతా మిక్స్ చేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం అలా ఉంచేసాను అనమాట.
గ్రైండర్ కొంచెం కిందికి ఉంటే బాగుంటుంది కూర్చొని ఎత్తుకునేలాగా. ఇదేమో చేయి పైకి ఉండేసరికి నేను గిన్నె పట్టుకొని చేతితో తీసుకునేసరికి ఇది అవుతుంది. ఇంకోటి ఏంటంటే పిండి గిన్నె ఆ స్టోన్స్ అంతా తీసేసి క్లీన్ చేయడం కంటే నాకు రన్నింగ్లో ఉన్నప్పుడు ఇలా ఎత్తడమే ఈజీగా అనిపిస్తుంది. ఇది మొత్తం అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేస్తూ ఉంటే గ్రైండర్ తిరుగుతూ ఉంటే కూడా లోపల ఏదన్నా పిండి ఉన్నా చిన్న చిన్నవి ఏదన్నా ఉన్నా అది తర్వాత మనకి సరిగ్గా క్లీన్ చేయలేదనుకోండి ఫంగస్ వచ్చేస్తుంది, అంత బూజు చిన్న చిన్న పురుగుల్లాగా అలా వచ్చేస్తూ ఉంటాయి. రన్నింగ్లో ఉన్నప్పుడు చేస్తే అది తిరుగుతూ ఉంటుంది కదా, వాటర్ని కూడా దాని కిందికి పంపిస్తూ ఉంటుంది. మిడిల్లో వైట్ది ఉంది కదా స్టాండ్, నీట్గా క్లీన్ అవుతుంది. రన్నింగ్లో ఉన్నప్పుడు ఎత్తడమే ఈజీగా అనిపిస్తుంది నాకు. మరీ జోరుగా చేస్తే మాత్రం రాదు, అది ఇంకా వంపాల్సిందే. ఎప్పుడైనా ఒకసారి కొంచెం వాటర్ ఎక్కువయ్యాయి అనుకోండి దోసపిండికి, అలా మొత్తం పోసేస్తాను. కానీ మ్యాక్సిమం నేను రన్నింగ్లో ఉన్నప్పుడు తీయడానికే ట్రై చేస్తాను. చూసారు ఇంత అయిందనమాట. వన్ కప్పు మినప్పిండి, టూ కప్స్ ఇడ్లీ రవ్వకి, one and half spoon salt వేసేసి ఆ గ్రైండర్ కొంచెం క్లీన్ చేసిన వాటర్ కూడా దీంట్లోనే వేసేసాను. ఇది ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా కలిపినా ఏం కాదు, మనకి పర్మెంటేషన్ అయిన తర్వాత మాత్రం కంపల్సరీ వన్ డైరెక్షన్లోనే పిండి కలపాలి. ఇలా చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకున్నాను. ఇది మార్నింగ్ అనమాట. ఒక one by one one by one వస్తూ ఉంటుంది. దోశకు పెనం పెట్టాను, ఇడ్లీ ప్లేట్ కూడా పెట్టేసి ఉంచాను. పుట్నాలు కొంచెం, పల్లీలు కొంచెం వేసేసి పచ్చిమిర్చి కూడా కడిగి సగానికి కట్ చేసి వేసాను. కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయలు కూడా వేసేసి పెట్టాను. చింతపండు అయితే వేయలేదు, కొంచెం కారం తక్కువగానే వేసాను. కొంతమంది ఏమో చాలా ఎక్కువగా వేసుకుంటారు, కొంతమంది ఏమో రెండే వేస్తారు. నేను మీడియంగా వేసాను, ఎందుకంటే దీవెన్ కారం తినడు కాబట్టి కొంచెం తక్కువగానే వేస్తాను. మా పల్లి చట్నీ అయితే కొంచెం పల్లీలు ఎక్కువ కారం తక్కువగా ఉంటుంది, అలా అయితేనే వాడు తింటాడు. స్కూల్కైనా తీసుకెళ్తాడు, ఇంట్లో అయినా మంచిగా తింటాడు ఇడ్లీ దోశ అనేసి. ఇంకా మేము కూడా అడ్జస్ట్ అవుతాం. మాకేమో అల్లం పచ్చడి అవి ఉంటాయి కాబట్టి వాటి కాంబినేషన్ కొంచెం స్పైసీగా అవి తినేస్తాం. కొంచెం ఆయిల్ వేసేసుకొని పుట్నాలు, పల్లీలు, మిరపకాయలు అన్నీ ఫ్రై చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేసుకోవాలన్నమాట. చట్నీ అయితే ఇలా చేస్తాను. ఒకరోజు డైరెక్ట్ పుట్నాలే చేస్తాను, ఒకరోజు కొబ్బరి చేస్తాను, ఒక్కొక్క రోజు ఏమో పల్లీలు చేస్తాను, అలా చేస్తాను. ఇదైతే మార్నింగు పిండి గంటె కూడా దాంట్లోనే పెట్టేశాను, ఎందుకంటే ఇందాక కలిపినప్పుడు బాగా అంటింది కదా పిండి గరిటెకి, ఎలాగో మార్నింగ్ యూజ్ చేయాలి కదా అనేసి మళ్ళీ గ్యాప్ ఉంటే ఏమన్నా బొద్దింకలు అలాంటివి పోతాయనేసి గంట లోపల కనిపెట్టేసి కవర్ చేసి పెట్టాను మూత అయితే. ఇలా ఉందన్నమాట పిండి. ఇంకెక్కువసేపు అయితే మిక్స్ చేయలేదు. ఇలా బాగా మిక్స్ చేసుకొని కొంచెం పిండి ఏమో దోశ కోసం సపరేట్గా గిన్నెలోకి తీసుకున్నాను. కొంచెం వాటర్ మిక్స్ చేయాలి కదా, ఇంత గట్టిగా ఉంటే దోశ రాదు, ఇడ్లీ కూడా రాదు. కొంచెం వాటర్ యాడ్ చేయాలి ఇంకా. నెక్స్ట్ అయితే కొంచెం ప్లేట్లకు ఆయిల్ అప్లై చేసుకొని ఇడ్లీ పిండి అయితే వేసేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి, తప్పకుండా ట్రై చేయండి ఇడ్లీ పిండితో దోశ. అలాగంటే నార్మల్ బియ్యంతోనైతే ఇడ్లీ బియ్యంతోనైతే వస్తుంది, కానీ దీంతోనైతే చాలా తక్కువ అనమాట. అప్పుడప్పుడు చేస్తాను నేను. ఇప్పుడు పిండి అయితే యాడ్ చేసుకుందాం ఒక్కొక్క ప్లేట్లోకి. నా దగ్గర రెండు ప్లేట్లదే ఉంది, దీంట్లో ట్వెల్వ్ వస్తాయి అనుకుంటా నాకు తెలిసి. పెద్ద ప్లేట్ ఇడ్లీ స్టాండ్ అయితే కొంచెం పెద్దది తీసుకోవాలనుకుంటున్నాను. విజిల్ వచ్చేది తీసుకుంటే బెటరా, లేదంటే నార్మల్గా ఇలాంటివే కొంచెం ఓల్డ్ మోడల్ ఉంటుంది కదా అదే బెటర్ అనిపిస్తుంది నాకు. ఒక దాంట్లో ట్వంటీ కానీ ట్వంటీ టూ కానీ వస్తాయి. అదైతే ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే ఒకేసారి వేయడానికి ఈజీగా ఉంటుందని చూస్తున్నాను, అదే తీసుకుంటా. స్టీల్ అయినా సరే కొంచెం మాడిపోతూ ఉంటుంది, చాలామంది చూసాను నేను, మాడిపోతూ ఉంటుంది. విజిల్ కూడా ఒక్కొక్కసారి పని చేయదని అంటారు. ఎందుకైనా మంచిది బెస్ట్ అదే తీసుకుందామని చూస్తున్నాను నేను. ఇడ్లీ అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా దోశ కోసం పిండి తీసుకుంటున్నాను. పిండి కింద పడితే మళ్ళీ అది క్లీన్ చేసుకోవాలనేసి గిన్నె పైకెత్తి తీసుకుంటున్నాను. మళ్ళీ అది డబల్ పని అయిపోతుంది. పొద్దున్నే మామూలుగానే హడావుడి ఉంటుంది, ఇంకా పిండి కానీ పాలు కానీ పొంగినప్పుడు ఏదంటే లేదంటే అన్నం ఏదైనా చిన్న గిన్నెలో పెట్టినప్పుడు పొంగినప్పుడు చిరాగ్గా అనిపిస్తుంది. పొద్దున్నే ఉన్న పని సరిపోదనేసి ఇంకా డబల్ పని అవుతూ ఉంటుంది అనమాట. మ్యాక్సిమం కింద పడకుండానే ట్రై చేస్తా. ఎట్లాగో మళ్ళీ తర్వాత కిచెన్ కౌంటర్ మొత్తం క్లీన్ చేస్తాను. కానీ అది ఈవెన్ బాబు దోశ పైన అంది, అది రిపేర్ చేస్తా అని చెప్పి మొత్తానికి ఊడబీకేసిండు. నిన్న టబ్లో ఉంటే తీసుకొని అది ఇంకా పెట్టలేదు, ఆ స్క్రూ అలాగే ఉంది, దాని హ్యాండిల్ అలాగే ఉంది. టీవీ దగ్గర రిమోట్ స్టాండ్లో అది టెస్టర్ అది ఉంటుంది, దాంతో తీసుకొని తీసుకొని కొంచెం లూజ్ అయింది తీసుకురా దీవెన్ అంటే తీసుకొని మొత్తానికి ఇప్పి పెట్టేశాడు. అట్లా చేస్తాడనమాట రిపేరు. ఒక పక్కన నాకు నాప్కిన్ తోటి తుడుస్తూనే ఉండాలి. దోశ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. మనం రైస్ కానీ అటుకులు మరమరాలు అలాంటివి ఏం వేయలే కాబట్టి లైట్గా వస్తుంది కలరు, క్రిస్పీగా మాత్రం వస్తుంది. బాగుంది, చాలా బాగుంది. అంతే, ఇంకా ప్లేట్లో వేసేసుకొని దోశలు ఇడ్లీలు ఒకేసారి రెడీ అయిపోతాయి, తినేసేయచ్చు. Thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. Thank you so much అండి. అలాగే దీవెన ఛానల్లో కూడా మొన్న నిన్న పెట్టిన వీడియోస్ అయితే ట్రెండింగ్లో వచ్చాయన్నమాట. ట్వంటీ టూ ఒకటి, థర్టీ ఒకటి ట్రెండింగ్లో వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఫిఫ్త్ టైమో సిక్స్త్ టైం అనుకుంటా ట్రెండింగ్లో రావడం. వీడియోస్ చాలా తక్కువ వస్తాయి, ఎంత మిలియన్ వ్యూస్ వెళ్ళినా సరే చాలామంది ట్రెండింగ్లో అయితే రావు. చాలా హ్యాపీగా అనిపించింది. ఒకసారి మేము అరకు వెళ్ళినప్పుడు వచ్చాయి, ఒకసారి వైజాగ్ వెళ్ళినప్పుడు వచ్చాయి అనమాట. ఇది ఫిఫ్త్ టైము.
ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఉండంగా ఉండ వస్తూ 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 ఉంటే అంతేం అనిపించలే. కాకపోతే చాలా గ్రేట్ విషయం అనే నేను చెప్పుకుంటాను. ఇడ్లీ చూసారు ఎంత సాఫ్ట్గా వచ్చిందో, తెల్లగా సాఫ్ట్గా. మా వారికి కూడా బాగా నచ్చింది. మా దీవెన ఫస్ట్ దోశలు తినింది అనమాట. దోశలు పిచ్చోళ్ళు వీళ్ళు. మా దీవెను నేను కొంచెం ఇడ్లీ తింటాము, మా వారికి మా దీవెనకేమో దోశలు కావాలి. అది చాలామంది చూసే ఉంటారు ట్రెండింగ్లో ఉందో లేదో, ఇంకా నేను ఈరోజు అయితే చూడలేదు. టూ డేస్ అలాగే ఉంది. నెక్స్ట్ డే వీడియో కూడా ట్రెండింగ్లో వచ్చింది. చాలా చాలా thank you so much support చేసిన.